ఆడపిల్లలపై అఘాయిత్యాలు ఈ సమాజంలో చాలా పెరిగిపోతాండాయి. ఆడపిల్లల్ని ఉద్యోగాలకు పంపించాలన్నా, పెద్ద చదువులకు బయటికి పంపించాలన్నా, ఇదంతా ఎందుకో ఆడపిల్లల్ని ఒంటరిగా యాడికన్నా పంపించాలన్నా చాలా భయపడుతున్నారు తల్లిదండ్రులు. ఇంకా డాక్టర్ అత్యాచారం ఘటన తర్వాత ఇప్పుడు ఇంకా ఎక్కువ భయపడుతున్నారు. సరే, డాక్టర్ కేసులో ఏం నడుస్తుందో ఒకసారి తెలుసుకొని వద్దాం పదండి.
600 అయినా 100 150 అయినా తగ్గేదేలే అన్నట్టు పట్టుబట్టి పొట్టు పొట్టు కొట్లాడుతున్నారు డాక్టర్లు. బలిమిటికి డాక్టర్ అమ్మ పానాలు తీసినోని ఉరి తీయాలని పట్టు పట్టిర్రు. పానం తీసినోని అయితే పట్టుకుంటారు కానీ ఈ కేసులో ఇగింత మంది ఉన్నారు అనేది డాక్టర్లు అంటున్న ముచ్చట. గిట్లా గల్లీకెంచి ఢిల్లీ దానిక పెద్ద పెద్ద సర్కారు దవాఖాన్లకెంచి చిన్న చిన్న ప్రైవేటు దవాఖాన్ల దానిక దేశం మొత్తం నిరసనలు చేస్తున్నారు. ఇక్కడ ఒక్క కన్నే కాదు, లండను బంగ్లాదేశ్ లో కూడా డాక్టర్లు రోడ్లు ఎక్కిర్రు. ఇక ఇది 28 డాక్టర్ అమ్మ పానాలు తీసినోడు పొదటిలో మాట పొద్దుకాలో మాట అన్నట్టు పూటకు ముచ్చట చెప్తున్నాడ పోలీసార్లకు. అందుకనే లైవ్ డిటెక్టివ్ టెస్ట్ చేసేందుకు తయారైతున్నారు సిబిఐ పోలీసోళ్ళు. అంటే పెయ్యికి మిషన్ పెట్టి ఒకటెనక ఒకటి అడిగితే ఉన్నాయి ఉన్నట్టు అన్ని నిజాలే చెప్తారు అన్నట్టు. అంతేకాదు మానసికంగా మంచిగా ఉన్నాడా లేడా అని తెలుసుకునేందుకు ఢిల్లీకెంచి ఆఫీసర్లు కూడా వచ్చారు. మరి ఢిల్లీకెంచి వచ్చిన ఆఫీసర్లు ఏం బయట పెడతారో ఏం పాడైతుందో గాని నేనైతే చేసేటి అన్ని చేసినా మీరేం చేసుకుంటారో చేసుకోరి, ఉరి తీసుకుంటారేమో తీసుకోరి, నా పానాలు తీసుకుంటారేమో తీసుకోరి అని అంటుండుగా బద్మాష్ గాడు అనుకుంటూరు చాలా మంది దానక. ఇక ఇదిట్టుంటే అందరు అనుకున్నట్టే ఇది ఒక్కడు చేసిన పాపం కాదు, ఇద్దరు ముగ్గురు దానికో ఉండొచ్చు అని డాక్టర్లు చెప్పినట్టే పోస్ట్ మార్టంలో కూడా గదే వచ్చిందట. ఇంకో దిక్కు కొంతమంది ఏ దవాఖానలోనైతే ఆమె పానాలు తీసిర్రో గదే దవాఖాన మీద పడి పొరక పొరక చేసిర్రు. అద్దాలు బల్లాలు ఉన్న కాడికి పగలగొట్టిర్రు. అందుకనే దవాఖాన చుట్టుముట్టు ధర్నాలు చేసుడు నిరసనలు చేసుడు బంద్ చేయాలని ఆంక్షల మీద ఆంక్షలు పెడుతున్నారు. మరి చూడాలి ఏమైతుందో గీ కేసు ఎటు పోతుందో అనేది. కానీ ఉట్టి పుణ్యానికి డాక్టర్ అమ్మ పానాలు తీసి పాడైండు కదా బద్మాష్ గాడు అనుకుంటే ఏడేడు దోషుల్లో దుబ్బెత్తి పోస్తున్నారు అక్కడి పబ్లిక్. మరి ఊకుంటారా? దుబ్బెత్తి పోసుడే కాదు, దొరికితే తొక్కి నార కూడా తీస్తారు.